హిందువుగా పుట్టడం అంటే ఒక జన్మ మాత్రమే కాదు మిత్రమా, ఒక మహత్తరమైన వరం. ప్రతి ఉదయం సూర్యుడికి నమస్కారం చేస్తూ, ప్రకృతిని దేవతగా చూస్తూ జీవించే జీవన విధానం ఇది. ఇక్కడ దేవుడు శిలలో మాత్రమే కాకుండా తులసిలో, నీటిలో, గాలిలో కూడా కనిపిస్తాడు. వేదాల పదాలతో పరమాత్మను అన్వేషించిన ఋషుల దేశం ఇది. పుస్తకాల్లో కాక అనుభవాల్లో దేవుడిని కనిపెట్టిన తత్వం ఇది. మన ఊరు చెట్ల కింద వృద్ధులు ఉపనిషత్తులు పఠిస్తూ మంత్రగానాలతో గగనాన్ని పవిత్రం చేసిన సంస్కృతి ఇది. ఇతర మతాలు దేవుణ్ణి ఒక్క చోట చూపిస్తాయి. మన సనాతన ధర్మం దేవుణ్ణి మనలోనే గుర్తించమని చెబుతుంది. కాబట్టే మిత్రమా, హిందువుగా పుట్టడం అంటే ఒక గొప్ప కర్తవ్యాన్ని చేపట్టడం. మన ధర్మాన్ని, మన సంస్కృతిని గర్వంగా పోషించాలి. ఒకసారి మళ్ళీ చెప్పాలంటే ఇది మతం కాదు, ఇది జీవనం. హిందువుని అని గర్వించు, హిందువుగానే జీవించు. సర్వేజనా సుఖినో భవ. ఓం తత్సత్.
మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోలను లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.